నమస్కారం, o ten TV news కు స్వాగతం. విజయలక్ష్మి గణేష్ ఫైర్ వర్క్స్ కైలాసపట్నం గ్రామంలో భారీ బాణాసంచా పేలి అగ్ని ప్రమాదం జరిగింది. మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో ఈ ప్రమాదం జరిగింది. పెద్ద శబ్దం రావడంతో స్థానికులు పోలీస్ స్టేషన్ వరకు వినబడింది. ఎస్ఐ రమేష్ ఆధ్వర్యంలో పోలీసులు తరలి వెళ్లారు. భారీ స్థాయిలో ప్రమాదం చోటు చేసుకోవడంలో రెండు ఇళ్లు కూలిపోయాయి. అదే సమయంలో పోలీసులను అడ్డుకున్నా వెనక్కు వెళ్లకుండా వెళ్లారు. ఇరవై నిమిషాల సమయంలోనే ఘటనా ప్రాంతానికి చేరుకున్నారు. నర్సీపట్నం నుంచి అంబులెన్స్ కి కాల్ చేశారు. ముప్పై నిమిషాల సమయంలోనే అంబులెన్స్ వచ్చాయి. మొత్తం ఎనిమిది మందిని వెంటనే ఆసుపత్రికి తరలించడం జరిగింది. మిగిలిన వారిని సైతం గుర్తించి విశాఖ కేజీహెచ్ కు తరలించారు. ప్రమాదంలో మృతి చెందిన వారిని నర్సీపట్నం, అనకాపల్లి మార్చురీకి పంపించారు. మీడియా సైతం వేగంగా రెస్పాండ్ అయింది. ఎనిమిది మంది చనిపోయారు. ఏడుగురు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇద్దరు నర్సీపట్నంలో, నలుగురు విశాఖ కేజీహెచ్ లో ఉన్నారు. పోస్ట్ మార్టం పూర్తి చేసి మృతులను బంధువులకు అప్పగించాం. ఇంకా ఇద్దరికి మెడికో ఆసుపత్రికి తరలించాం. హెచ్డిఆర్పి టీం విశాఖ నుంచి రప్పించాం. డ్రోన్ కూడా తీసుకొచ్చి స్థల పరిశీలన చేస్తున్నాం. స్థానికంగానే ప్రమాదం జరిగింది. అగ్నిమాపక అధికారులతో పాటు సిబ్బంది ప్రత్యేకంగా వచ్చారు. మూడు ఫైర్ ఇంజన్లతో మంటలు ఆపే ప్రయత్నం చేశారు. మంటలు సైతం అదుపులోకి వచ్చాయి. పేలుడు ముందు ఇనుప రాడ్ తో మదించే సమయంలో ప్రమాదం జరిగినట్లు భావిస్తున్నాం. దీనికి సంబంధించిన శాంపిల్స్ కలెక్ట్ చేస్తున్నాం. ఈ ఘటనపై కోటవురట్ల పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశాం. ఘటనలో పాల్గొన్న అన్ని శాఖల అధికారులు ధన్యవాదాలు తెలుపుతున్నాం. నిర్వాహకుడు జానకిరాంపై కేసు నమోదు చేసి ప్రమాదం ఏ విధంగా జరిగిందనే దానిపై పరిశీలన చేస్తున్నాం. అనకాపల్లి జిల్లాలోని ఫైర్ వర్క్స్ అన్ని పరిశీలన చేసి అవసరమైన చోట చర్యలు తీసుకుంటున్నాం.
మన ఈ లోకలైజ్డ్ మండల్ లెవెల్లో కూడా ప్లాన్ చేసుకుంటున్నాము. ఈ యాక్సిడెంట్లో కూడా మీరు చూసుకుంటే, though it is a very unfortunate incident, అప్పుడు కూడా యాక్సిడెంట్ జరిగిన తర్వాత within one and half hours, one one and half hours అన్ని డిపార్ట్మెంట్స్ అక్కడికి రష్ అప్ అయ్యి we were able to control further spread of fire. Plus ఈ ఎయిట్ మెంబర్స్ ఎవరెవరు ఇంజర్డ్ ఉన్నారు, వాళ్ళకి కూడా వెంటనే హాస్పిటల్స్కి పంపించడం, బెస్ట్ మెడికల్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేయడం, అది కూడా ఇవ్వడం జరిగింది. That is only because of good S O Ps which were followed by the district administration and the police department, fire fire department, medical and health department, ambulances and police department, plus your controller of explosives. అందరూ కలిసి పని చేసుకోవాలి కాబట్టి it's a long drawn process, but I'm happy to know that ఇది కొద్దిగా సిస్టమేటిక్గా we were able to enforce a good S O P. And ఈ యాక్సిడెంట్లో కూడా మనం చూసాం, వన్ అండ్ హాఫ్ అవర్స్ లోపల మనం కంట్రోల్ చేయగలం. Unfortunately, we lost eight people in this accident.
ఒకటి పరవాడ, అచ్యుతాపురం మీరు చూసుకుంటే అది రెగ్యులర్ పెద్ద ఇండస్ట్రీస్ ఉంటుంది. ఇక్కడ fire works industries and cottage level industries మన మండల్ ఏరియాస్లో are village ఏరియాస్లో కూడా ఉంటుంది. సో ఫ్యాక్టరీకి సంబంధించి ఏదైనా యాక్సిడెంట్స్ జరిగింది, అది లాస్ట్ టెన్ ఇయర్స్కి యాక్సిడెంట్స్ కూడా మనం అనాలిసిస్ చేయడం జరిగింది. What are the reasons for accidents, దాని మీద రెగ్యులర్గానే మీటింగ్స్ కూడా కండక్ట్ చే చేయడం జరుగుతూ ఉంది. ప్లస్ మనం ఒక S O P, standard operating procedure, accident జరిగినప్పుడు మనం ఎలా ప్రివెంట్, ఎలా కంటైన్ చేసుకోవాలి, ఈ ఇంజర్డ్ పర్సన్స్కి బెస్ట్ పాసిబుల్ ట్రీట్మెంట్ ఎలా ఇవ్- ఎలా ఇవ్వాలి, అన్ని డిపార్ట్మెంట్స్కి ఎలా కోఆర్డినేషన్ ఎలా మంచిగా తీసుకుని రావాలి, ఒక state of the art control room ఇక్కడ మనం పెడతాము. అది అన్నీ సెట్ చేయడం జరిగింది ఇన్ పరవాడ, అచ్యుతాపురం ఏరియాస్. అది సేమ్ మోడల్ మన ఈ లోకలైజ్డ్ మండల్ లెవెల్లో కూడా ప్లాన్ చేసుకుంటున్నాము. ఈ యాక్సిడెంట్లో కూడా మీరు చూసుకుంటే, though it is a very unfortunate incident, అప్పుడు కూడా యాక్సిడెంట్ జరిగిన తర్వాత within one and half hours, one one and half hours అన్ని డిపార్ట్మెంట్స్ అక్కడికి రష్ అప్ అయి we were able to control further spread of fire. Plus ఈ ఎయిట్ మెంబర్స్ ఎవరెవరు ఇంజర్డ్ ఉన్నారు, వాళ్ళకి కూడా వెంటనే హాస్పిటల్స్కి పంపించడం, బెస్ట్ మెడికల్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేయడం, అది కూడా ఇవ్వడం జరిగింది. That is only because of good S O Ps which were followed by the district administration and the police department. Fire fire department, medical and health department, ambulances and police department, plus your controller of explosives, అందరూ కలిసి పని చేసుకోవాలి కాబట్టి it's a long drawn process, but I'm happy to note that ఇది కొద్దిగా సిస్టమేటిక్గా we were able to enforce a good S O P. అని ఈ యాక్సిడెంట్లో కూడా మనం చూసాము, వన్ అండ్ హాఫ్ అవర్స్ లోపల మనం కంట్రోల్ చేయగలము. Unfortunately, we lost eight people in this accident.
బాబుని ఫైన్ చేశారు.
కానీ కోఆర్డినేషన్ మీద uh, మనం కంటిన్యూస్గానే రివ్యూ పెడుతున్నాం. Okay, మనకి ఒక మేజర్ ఫైర్ వర్క్స్ యాక్సిడెంట్ జరిగింది, ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, in which we lost eight lives.
okay sir.
So దానికి సంబంధించి అప్డేట్ ఇవ్వడానికి ఈరోజు మీడియా ఫ్రెండ్స్ అందరికీ ఇక్కడ పిలవడం జరిగింది. సో ఇది accident Vijayalakshmi Ganesh fire works, Kailashpatnam village, Kotavuratla mandal, Payakaraopeta assembly constituency. అక్కడ twelve forty five to one మధ్యలో ఇది యాక్సిడెంట్ జరిగింది.
అదే అదే మనకి వేరే కెమెరా పెట్టాను సార్ ఒకటి. మనది ఉంది మనది ఉంది అంటే స్టాండ్ ఉందని చెప్పి పెట్టాను.
ఒక పెద్ద సౌండ్ వచ్చింది.
పెట్టేసి మార్చేస్తాను ఉండండి ఒక్క నిమిషం.
ఆ సౌండ్ వైబ్రేషన్స్ మన పోలీస్ స్టేషన్ వరకు కూడా వినపడింది.
తీసే తీసే
సో వెంటనే లోకల్ ఎస్హెచ్ఓ కోటవురట్ల రమేష్ గారు అలాంగ్ విత్ his team
కదా చేస్తాను, ఒక్క నిమిషం పెడతాను.
Accident site వైపు వెల్ వెళ్ళిపోయారు, బయలుదేరారు. అక్కడికి ఆ, రెండు బిల్డింగ్స్ మొత్తం డిస్ట్రాయ్ అయిపోయింది because of the heavy blast and heavy fire. ఆ ప్లేస్కి చాలా మంది విలేజర్స్ మన పోలీస్ స్టాఫ్కి కూడా స్టాప్ చేశారు కి అక్కడ వెళ్ళకూడదు సార్, కండిషన్ బాగాలేదు, మీరు వెళ్తే మీరు మీకు కూడా డేంజర్ ఉంటుంది, ఆ విధంగా చెప్పడం జరిగింది. కానీ అప్పుడు కూడా I must appreciate the work of S H O Kotavuratla. అతని అప్పుడు కూడా టీంతో పాటు యాక్సిడెంట్ సైట్ దగ్గర వెళ్ళారు. వెంటనే one o'clock one ten మధ్యలో అతను రీచ్ అయ్యారు within twenty minutes. First ambulances అందరికీ కాల్ చేసేసి పిలిచారు. మన local C H C and area hospital Narsipatnam నుంచి నాలుగు ఐదు ambulances within thirty to forty minutes టైంలోనే రీచ్ రీచ్ అయింది. అక్కడ టోటల్ ఎయిట్ ఇంజర్డ్ పర్సన్స్కి police help, local villagers help, revenue help, fire department హెల్ప్తో పాటు షిఫ్ట్ చేయడం జరిగింది టు సిహెచ్సి కోటవురట్ల. అక్కడ నుంచి ఎవరెవరికి పెద్ద ఇంజరీస్ వచ్చింది వాళ్ళకి కేజీహెచ్ హాస్పిటల్ విశాఖపట్నం షిఫ్ట్ చేయడం జరిగింది. ఆ డిసీజ్డ్ పర్సన్స్కి కూడా ఆ, వెంటనే మనం అక్కడ సీన్ శానిటైజ్ చేసేసి ఇన్వెస్టిగేషన్ త్వరగానే కంప్లీట్ చేసి ఫ్యామిలీ మెంబర్స్ని ఇంటిమేట్ చేయడం జరిగింది. ఐడెంటిఫికేషన్ అయిన తర్వాత ఆల్ ఎయిట్ డెడ్ బాడీస్ మనం రెస్పెక్ట్ఫుల్లీ ఏరియా ఏరియా హాస్పిటల్ నర్సీపట్నంకి ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది for post mortem, inquest and other formalities. ఈ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వెంటనే ఇంటిమేషన్ చేయడం జరిగింది. And I would like to thank media friends also. వాళ్ళు కూడా క్విక్గానే రెస్పాండ్ అయ్యి ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా ఇన్ఫర్మేషన్ త్వరగానే వెళ్ళింది కాబట్టి we did not face any problem in intimating to the family members of the deceased. ఇందులో total family members or total deceased list ఐదుగురు చనిపోయారు. వాళ్ళ లిస్ట్ ఒక్కసారి రీడ్ అవుట్ చేస్తాను. ఎనిమిది ఎనిమిది మంది చనిపోయారు. I'm sorry. దాడి రామలక్ష్మి గారు ఫ్రమ్ రాజుపేట విలేజ్, కోటవురట్ల మండల్. ఊరం పాపు, కైలాష్పట్నం విలేజ్, కోటవురట్ల మండల్. గుంపిన వేణు, కైలాష్పట్నం విలేజ్, కోటవురట్ల మండల్. Senapati Paidayya Naidu A K Baburao from Chowduvada village of Kotavuratla mandal. Appikonda Pallayya Tatababu from Kailashpatnam village of Kotavuratla mandal. అతని owner of the fire works unit. Sangarthi Govindu from Kotavuratla mandal. Nirmala from Samarlakota of Kakinada and Madisi Hemanth from Bheemili in Visakhapatnam.
Total eight members కి అన్ని ప్రొసీ ప్రొసీజర్స్, ఇంక్వెస్ట్, పోస్ట్ మార్టం నిన్న రాత్రి మన వాళ్ళు సెపరేట్ టీమ్స్ పెట్టేసి కంప్లీట్ చేయడం జరిగింది. డాక్టర్స్ కూడా upon the instructions of D M H O and police department and district collector క్విక్గానే respond అయ్యి అన్ని ప్రొసీజర్స్ త్వరగానే కంప్లీట్ చేసేసి night eleven o'clock, twelve o'clock కల్లా ఫ్యామిలీస్ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ రోజు morning as of today seven మెంబర్స్కి క్రిమేషన్ రైట్స్ రెస్పెక్ట్ఫుల్లీ కంప్లీట్ కూడా అయిపోయింది. ఇంకా ఒక ఆ, మహిళ, she she has to be taken to Srikakulam కాబట్టి ప్రెసెంట్లీ ఆన్ the way ఉన్నారు. రిమైనింగ్ ఇంజర్డ్ పర్సన్స్ ఇది కూడా ఎయిట్ మెంబర్స్కి అన్ని హాస్పిటల్స్కి షిఫ్ట్ చేయడం జరిగింది. As I told, two persons are in area hospital Narsipatnam, Sangarthi Srinu from Kailashpatnam, Gumpina Suribabu అతని కూడా కైలాసపట్నం. ప్రెసెంట్ వాళ్ళ సిచ్యువేషన్ బాగానే ఉంది. They are on continuous watching area hospital Narsipatnam. ఇంకా నలుగురు ఇప్పుడు కేజీహెచ్ హాస్పిటల్ విశాఖపట్నంలోనే ఉన్నారు. ఆ, జలూరి నాగరాజు, ఆ, వెలంగిని సంతోషి, వెలంగి స- షరోని అండ్ వెలంగి రాజు. వీళ్ళకి present treatment K G H Visakhapatnam burn వార్డ్లోనే జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఇద్దరికి కొద్దిగా కండిషన్ సీరియస్ అయ్యి వాళ్ళకి మెడికవర్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది from the government side for better treatment, Sahyadri Govinda and Madagala Janakirao. ఇది అన్ని డీటెయిల్స్ మీడియా ఫ్రెండ్స్ కూడా ఈరోజు షేర్ చేస్తాము. సో పోలీస్ సంబంధించి నేను ఆల్రెడీ చెప్పాను, ఎస్హెచ్ఓ కోట రూట్లో ఇమీడియట్లీ అక్కడ రీచప్ అయ్యారు. వెంటనే మనం ఎస్డిఆర్ఎఫ్ టీమ్ విశాఖపట్నం నుంచి కూడా ఆ, తీసుకో తీసుకురావడం జరిగింది. టోటల్ ఫిఫ్టీ మెంబర్స్ ఇక్కడ రెస్పాండ్ అయ్యారు. సీన్ కూడా ఆ,